హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. పిల్లలు హాస్టల్ నుంచి వచ్చి ఒక 10 రోజులు ఉండి ఇట్లా వెళ్ళిపోయారు అనుకోండి, ఇల్లు మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దం అయిపోతుంది. ఇల్లే కదండి, మన మనసు కూడా మొత్తం నిశ్శబ్దం అయిపోతుంది. మళ్ళీ ఒక 2 డేస్ వరకు అంత నార్మల్గా అయిపోము. ఎంతైనా ఇక వెళ్ళాల్సిందే కదా పిల్లలు హాస్టల్కి వెళ్ళి వాళ్ళు మంచి చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలలో స్థిరపడితేనే మనకు కూడా ఆనందం కదా తల్లిదండ్రులకు. ఇంకా ఈరోజు అయితే మా బాబు హాస్టల్కి వెళ్ళిపోయిండు. ఇక మార్కెట్ నుంచి కూరగాయలను ఇట్లా ఉల్లిగడ్డలు తీసుకొచ్చినాం. ఉల్లిగడ్డలు ఎప్పుడైనా ఒక 5 kgs bag తీసుకొస్తామండి మేము. ఈ 5 kg bag తీసుకొచ్చినప్పుడు అందులో కొన్ని పాడైపోయినవి ఉంటాయి, కొన్ని మంచిగా ఉంటాయి. అంటే దాదాపు అన్నీ మంచిగా ఉంటాయి, కొన్ని పాడైపోయినవి ఉంటాయి కదా, వాటిని సపరేట్ అయిపోతే మనం మంచిగా ఉన్నవి కూడా పాడైపోతాయని ఇట్లా పాడైపోయినాయి కొంచెం పైన ఉన్న ఒక పొర మొత్తం తీసేసి ఇట్లా చిన్న బాక్స్లో వేసేసిన. ఇవి తొందరగా మనం ముందు వాడుకున్నాం అనుకోండి, మొత్తం కంప్లీట్గా పాడుకాకుండా ఉంటాయి. ఈ చిన్న బాక్స్లో పెట్టినవేమో ముందు వాడడానికి కొంచెం పాడైపోయినాయి, అందుకనే ఇట్లా పైన మొత్తం ఒక లేయర్ మొత్తం తీసేసి నీట్గా వేసి ఇవన్నీ చిన్న బాక్స్లో వేసిన. ఇటు సైడ్ ఏమో మంచిగా ఉన్నాయి, చూసిర్రు కదా వేస్టేజ్. ఇటు సైడ్ మొత్తం ఈ వేస్టేజ్ అట్లనే ఉంచినాం అనుకోండి బ్యాగుల్ని మొత్తం ఇక ఒకటెనకొకటి అన్నీ పాడైపోతూ ఉంటాయి అన్నమాట. అందుకనే ఇట్లా ట్రేలు వేసుకొని ట్రేలో కానీ ఒక బుట్టలు కానీ వేసి గాలి వెలుతురు తగిలే ప్లేస్లో పెట్టినామంటే ఉల్లిపాయలు పాడవకుండా మంచిగా ఉంటాయి. అట్లనే ఇక కూరగాయలు కూడా తీసుకొచ్చినాం. వర్షానికి కూరగాయలు మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి కానీ కొంచెం మట్టి అవి ఎక్కువ ఉన్నాయి. ఇవైతే బుడ కాకరకాయలు ఇప్పుడు మనకి వర్షాకాలం సీజన్లో బాగా దొరుకుతాయి, అంటే రేటు కూడా ఎక్కువనే ఉంటాయి ఇప్పుడు స్టార్టింగ్. ఇప్పుడైతే 50 kgs 50 రూపీస్కి పావు కేజీ. వంకాయలు టమాటాలు ఇవన్నీ అయితే మంచి ఫ్రెష్గా ఉన్నాయి. కొత్తిమీర కొంచెం ఖరాబ్ అయింది అని బుడ కాకరకాయలు మంచిగా ఉన్నాయి, అందుకని తీసుకొచ్చినాం. ఈరోజు అయితే బుడ కాకరకాయ కూర వండుదాం అనుకున్నా. బుడ కాకరకాయలు మంచి హెల్దీను టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి మాత్రం బాగా మంచిది, అందుకనే తీసుకొచ్చినాం. ఇక ఈరోజు అయితే బుడ కాకరకాయ వండడానికని ఒక గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టి ఉల్లిపాయలు ఆయిల్ పోయాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు అంటే 2 పావులు ఆయిల్ పోసిన. ఉల్లిగడ్డలను పచ్చిమిరపకాయలు వేయించిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి మంచిగా వేగనీయాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఇవి బుడకాకరకాయలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఇట్లా సన్నం పొడుగా మంచిగా కట్ చేసుకోవాలి. నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న ఈ బుడకాకరకాయలు కూడా వేసి మంచిగా కలిపి బాగా ఫ్రై కానియాలి.
ఇట్లా కలిపి బాగా మంచిగా మూత పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత బోడ కాకరకాయలని ఇట్లా టమాటాలు వేసే కాకుండా మనం చారు పోసి కూడా వండుకోవచ్చు. చారు పోసినా కానీ మంచి టేస్ట్ ఉంటుంది. ఈ మధ్య మధ్యలో కలపాలి, తడిగంటుతుంది కదా, అందుకనే మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటే కలపాలి. ఇట్లా బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం వేసుకునే కారం, ఉప్పు, పసుపు, ఒక స్పూన్ కారం వేసిన, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, ఇట్లా ఇవన్నీ వేసి మంచిగా కలపాలి. కర్రీకి మొత్తం పట్టేటట్టు, వక్కలకంతా పట్టేటట్టు కలిపిన తర్వాత ఒక 4 మంచిగా పండిన టమాటాలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసి వేయాలి. వేసి మంచిగా కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మంచిగా ఉడకనియాలి. మంచిగా టమాటాలు, కాకరకాయలు అన్నీ మంచిగా ఉడకాలి, బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు కలిపి మళ్ళీ ఒకసారి లాస్ట్కు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి కలిపి గ్యాస్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. మనకు మంచి హెల్దీ అండ్ టేస్టీ బోడ కాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఇదేనండి ఈరోజు vlog. Thank you for watching. Please like, share and subscribe my channel.